నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు Uma MaheswaraRao గారు ఉన్నారు. వారితో మాట్లాడిద్దాం. నమస్కారం గురుగారు.
ఆయుష్మాన్ భవ.
గురువుగారు, ఏప్రిల్ నెలలో మరి Kanya rasi వారికి ఎలా ఉండబోతుంది అనేసి అని అంటారు. ఏదైనా గ్రహ మార్పు జరిగే అవకాశం ఉందా? వీరిపైన ఎంత మేరకు ప్రభావం పడే అవకాశం ఉంది అంటారు?
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకీ దేవి నారాయణీ నమోస్తుతే. ఓం గం గణపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. క్రోధినామ సంవత్సర ఉత్తరాయణము వసంత ఋతువు పాడ్యమి తిథితోటి ప్రారంభమయ్యింది కాబట్టి కింస్తుఘ్న కరణము కలిగి ఉంది, వైద్యుతి యోగము కలిగి ఉంది. తిదివార నక్షత్ర యోగ కరణాలలో ఉపయోగకరమైనది ఏదీ లేదు. కానీ ఈ యొక్క Kanya rasi వారికి సప్తమ స్థానమైనటువంటి మీనరాశి యందు ఉన్న నాలుగు గ్రహములు ఉండి కన్యరాశిలోనే కేతుగ్రహము ఉన్నందువల్ల కొన్ని ఇబ్బందులు తలెత్తుతాయి. ఏమిటయ్యా ఇబ్బందులు? ఏం జరుగుతుంది? Kanya rasi వారికే ఎందుకు జరుగుతుంది ఇలాంటి పరిస్థితి వస్తుంది? భార్యాభర్తల మధ్యన ఎడతెరిపు లేని గొడవలు వస్తుంటాయి. ఏదో చిన్న చిన్నగా గొడవలు వస్తే పర్వాలేదు, అది దూరం అవ్వడానికి సరిపడేంత గొడవలు వస్తుంటాయి. అలాగే ఈ Kanya rasi వారికి కోర్టు వ్యవహారంలో కానీ భార్యాభర్తలకి ఉన్నది అంటే గతంలో ఉండి ఉన్నారంటే వాళ్ళు విడిపోవడానికి అవకాశం కాదు, నష్టదాయకమైన పరిస్థితిని తీసుకొస్తుంది. ఇటువంటి పరిస్థితులు ఎప్పటి నుంచి వస్తుందయ్యా అంటే ఇప్పుడు ఈ యొక్క తొమ్మిదో తారీఖు ఉగాది వచ్చింది, ఏప్రిల్ తొమ్మిది ఉగాది వచ్చింది. ఈ ఉగాది కాడి నుంచి నష్టదాయకమైన పరిస్థితులు పొందుతూనే ఉన్నారు. ఎంతవరకు ఉంది ఉగాది నుంచి అని అంటే విజయదశమి దాకా ఉంది, అక్టోబర్ నవంబర్ నెల దాకా ఉంది. నాలుగో నెల నుంచి పదో నెల దాకా ఉంది. ఇబ్బందికరమైన స్థితులు పొందుతున్నారు. ఇక భార్యాభర్తల గొడవ నుంచి ఇలా ఉంచితే వ్యాపార రంగంలో ఉన్న వారి పరిస్థితి ఏ రకంగా ఉంది? వ్యాపారంలో Kanya rasi వారు యోగదాయకులని చెప్పాలి. వ్యాపారం చేసుకునేవాళ్ళు వ్యవహార రంగంలోని వ్యాపార రంగంలోని ఉన్నతమైన పరిస్థితుల్లోకి వెళ్తున్నారు వీళ్ళు. అలాగే ఉద్యోగ రంగంలో ఉన్నవారికి ఎలా ఉంటుంది? ఉద్యోగంలో కూడా కొద్దిగా అసంతృప్తికి లోనైనా మొదటి మొదటి కాలంలో అంటే ఏప్రిల్ నెలకాడి నుంచి August నెల చూసుకోండి, మే, జూన్, జూలై, ఆగస్టు, ఆ శ్రావణ మాసం రావాలి. ఆగస్టు నెల అంటే శ్రావణ మాసం వస్తుంది. ఆ శ్రావణ మాసం వరకు నుంచి శుభ ఫలితాలను పొందగలుగుతున్నారు. ఎవరు? ఉద్యోగ రంగంలో ఉన్నవారు. అమ్మ గట్టుపడ్డదిరా బాబు, అయితే పెద్ద దెబ్బ తగులుతుందేమో అనుకున్నాను, తగలలేదు, తగిలిన దెబ్బ తప్పుకుంది అనే ఒక సంతృప్తికరమైన పరిస్థితులు పొందుతుంటారు. విజయదశమి కాడి నుంచి ఇక్కడ విజయదశమి వెళ్ళిన తర్వాత వచ్చే పండుగలు ఉన్నాయి. సంక్రాంతి, భోగిమ, భోగి, కనుమ ఇలాంటి పండుగలు ఉన్నాయి. ఈ యొక్క పరిస్థితుల్లో ఈ యొక్క కన్యరాశి వారు దూర ప్రయాణాలు చేస్తారు. దూర ప్రయాణాలు అంటే ఏంటి? ఏ ప్రయాణాలు? ఇందులో ప్రయాణాల్లో కూడా కొన్ని కొన్ని చెప్పుకోతగ్గవే, చెప్పుకోలేని ఉంటాయి. ఎవరైనా బంధువులు మరణించారంటే ఆ ప్రయాణం మంచిది కాదు. అలా కాదు. ఈ కన్యారాశి వారు దూర ప్రయాణం ఏం చేస్తారు? కాశీ, రామేశ్వరము ఇటువంటి పుణ్యక్షేత్ర విధానాలకు వెళ్తారు. చాలా దూరం ప్రయాణాలు చేసి దైవ దర్శనాలు చేసుకుంటారు. అటువంటి యోగాన్ని పొందుతున్నారు. విద్యార్థుల పరిస్థితి ఏంటి? ఈ యొక్క బుధుడు విద్యావేత్త, వ్యాపారవేత్త, ఉన్నతత్వాన్ని భావాలు, స్త్రీ పురుషుల కలయిక, ప్రేమ, పెళ్ళి, సంతతి అనేటువంటి యోగాల్ని కల్పింపచేసేవాడు బుధుడు. కాబట్టి బుధుడు విద్యావేత్త. విద్యావేత్త అయ్యుండి బుధుడు ఉన్న స్థానము కూడా గురువుతో కలిపి ఉన్నాడు. శత్రువు స్థానమైనా గురువుతో కలిపి ఉన్నాడు, శత్రువుతో కన్నా. కానీ యోగదాయకుడయ్యాడు. విద్యార్థిని విద్యార్థులు ఎవరైతే ఉత్తీర్ణతమైన పరిస్థితి మార్కులు తెచ్చుకుంటారో, అలాగే చెయ్యాలనుకున్న పనిని సక్రమంగా చేసుకుంటారు. అనుకున్నాలి అనుకున్నాము ఇది జరగలేదు అనే పరిస్థితి రాదు. ఎవరికి? విద్యా ఆధిక్యత పొందిన వారికి. విద్యా ఆధిక్యత పొందిన ఎవరైనా సరే, ఆడవారవని మగవారవని పిల్లలు ఉన్నతమైన శ్రేణిలోకి వెళ్ళడం అనేది జరుగుతూ ఉంటుంది. అత్యధికమైన మార్పులు. ఇక్కడ ఒక సిల్లీ క్వశ్చన్ ఏంటంటే, ఈ యొక్క కన్య రాశిలోని ఉన్న అమ్మాయిలు ఎక్కువగా ఆధిక్యత తెచ్చుకుంటున్నారు. అమ్మాయిలు ఎక్కువ ఆధిక్యత ఉంటుంది, అబ్బాయిలు తక్కువ ఉంటుంది. ఏంటంటే కారణం, అది ఉన్న స్థాన విధానాన్ని కుజునితోటి కుజస్థానమైన మేషరాశి యందు ఈ బుధగ్రహం కలిగి ఉంది. అందువల్ల కుజుడు చేసే అంటే నన్ను అడిగితే అమ్మాయిలు ఎవరైతే డాక్టర్ చేస్తారో, ఎంపీ కాకుండా బైపీసీ తీసుకుంటారో అటువంటి వారికి డాక్టర్ అవడానికి చాలా ఎక్కువ అవకాశాలు ఈ యొక్క రాశిలో ఈ సంవత్సరంలో ఈ సంవత్సరంలో ఎక్కువ మెడిసిన్ చదివే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఎక్కువ ఉత్తీర్ణత పొందడం అనేది తప్పనిసరిగా జరుగుతుంది. కాబట్టి ఇది అనుసరించండి. Kanya rasi వారికి తదుపరి నుంచి అంటే విజయదశమి అనంతరము కూడా శుభయోగమైన ఫలితాలు పొందుతున్నారు. శుభతత్వమైన ప్రయాణాలు చేస్తున్నారు. దూర ప్రయాణముల యందు కూడా లాభదాయకమైన పరిస్థితులు ఉంటాయి. అలాగే మీరు ప్రయాణము చేసిన దూర ప్రయాణముల యందు కొత్తగా కొంతమంది వ్యక్తులు కలిసి ఆ వ్యక్తులతో వ్యాపార సంబంధితమైన వ్యవహారాల గురించి మాట్లాడి అదే వ్యక్తులతోటి కలిసి వ్యాపారములు చేయడానికి ప్రారంభం చేస్తారు. అది శుభకరంగా ఉండి అన్నింటా లాభములను కూడా ఈ Kanya rasi వారు విజయదశమి వెళ్ళిన తర్వాత పొందుతున్నారు.
మరి అలాగే ఈ రాశి వారు పాటించాల్సిన పరిహారాలు ఏంటంటారు?
ఈ రాశి వారు పాటించవలసిన పరిహారాలు ఉన్నదమ్మా. పటిక బెల్లము అని ఉంటుంది. పటిక బెల్లం అచ్చుల కింద ఉంటుంది. ఆ పటిక బెల్లాన్ని ఎంత మీ యొక్క స్తోమతను బట్టి, ఇంత అని చెప్పేసి నేను చెప్పట్లేదు, ఈ పటిక బెల్లాన్ని తీసుకోండి. తీసుకుని లేత అరిటాకు ఒకటి తీసుకుని అందులోని మీకు ఎంత తోచిందో అంత అరిటాకుని పెట్టుకోండి. వెళ్ళి వెంకటేశ్వర స్వామి గుడికే వెళ్ళండి. ఆ పటిక బెల్లాన్ని అక్కడ సమర్పించండి. ఆ పటిక బెల్లాన్ని సమర్పించి పిండితో చేసిన ప్రమిదలతోటి దీపాన్ని పెట్టండి. ఆవు నెయ్యితో పెట్టండి. పిండి దీపములో ఆవు నెయ్యితో పెట్టండి. అలాగే ఈ యొక్క రాశివారు, Kanya rasi వారు ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం ఒకటి ఉంది. వీరి అదృష్ట సంఖ్య ఐదు. అదృష్ట రత్నం జాతి పచ్చ. అలాగే ఈ జాతి పచ్చ ఉంగరాన్ని ధరించండి. ఎలా ధరిస్తారు అని అంటే శుభ్రంగా బంగారంలోనే చేయించుకోవాలి. బుధవారం ఉదయం ఆరు గంటల ఇరవై నిమిషములకు ఈ జాతి పచ్చని ఏ వేలుకు ధరించాలి? ఈ Kanya rasi వారు చిటికిన వేలు ధరించాలి జాతి పచ్చని అంటారు, కానీ కాదు. శని ఉన్న స్థానము సప్తమ స్థానము యందు శని ఉన్నాడు కాబట్టి కుడి చేతి మధ్య వేలికి ధరించింది, ఎడమ చేతికి కాదు. కుడి చేతి మధ్య వేలికి ధరించి బుధవారం ఉదయం ఆరు గంటల ఇరవై నిమిషములకు ధరించండి. అలాగే లక్కీ కలర్ ఏదంటే అరిటాకు రంగు, లేత అరిటాకు రంగు. అలాగే శుభవారములు ఏంటి వీళ్ళకి ఈ Kanya rasi వారికి? బుధవారం, శుక్రవారం, శనివారం శుభవారం. మంగళవారం వీళ్ళకి నప్పదు.
భార్యాభర్తల మధ్యన తగవలు పడే పరిస్థితులు ఉన్నాయని చెప్పాం కాబట్టి ఈ యొక్క పరిహారాన్ని అంటే మీకు lucky number, lucky colour, lucky day చెప్పడం కారణం ఏంటి? ఇది పరిహారం చేసుకుంటే ఉపయోగకరమైన పరిస్థితులు మీరు పొందుతారు. కాబట్టి ఈ యొక్క పరిహారాన్ని చేసుకోండి. అంటే జాతి పచ్చని ధరించండి. అలాగే బుధవారం నాడు, మళ్ళా చెప్తున్నాను టైం మర్చిపోతారు కాబట్టి, బుధవారం నాడు ఉదయం ఆరు గంటల ఇరవై నిమిషములకు ధరించాలి పచ్చని. ధరించిన తర్వాత వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళండి. ఆ గుడిలో దర్శనం చేసుకోండి. ఆ రోజునాడు నీసు మాంసాదాలు ముట్టుకోకూడదు, నాన్ వెజ్ తినకుండా ఉండాలి. ఆ తర్వాత నుంచి ఆ లైఫ్ లాంగ్ ఆ స్టోన్ మీకు పనిచేస్తుంది.
అంటే గురువుగారు, ఈ జాతి రత్నాన్ని ధరించమని చెప్పారు మీరు. అది జాతకాన్ని బట్టి చూసుకోవాలంటారా, లేదంటే ఈ రాశి వారు మొత్తం ధర?
అక్కర్లేదు, ఈ రాశి వారికి పనిచేస్తుంది. ఈ యొక్క సంవత్సర కాలంలో, ఈ సంవత్సర కాలంలో కొన్ని కొన్ని ఇబ్బందులు చెప్పుకున్నాం కదా, ఆ ఇబ్బందులు తొలగించాలి అంటే జాతి పచ్చని ధరించాలి. జాతి పచ్చ అంటే చాలా రకాలు ఉంటాయి. ఏంటి, డూప్లికేట్ ఉంటాయి. ఆ డూప్లికేట్ది పదిహేను వందలకి రెండు వేలకి మూడు వేలకి వచ్చేస్తుంది. అటువంటివి ధరించకూడదు, లేని పని ఎఫెక్ట్లు వస్తాయి. కాబట్టి రత్నశాస్త్రం తెలుసున్నవాడు ఎవరైతే ఉంటారో వారి దగ్గరికి వెళ్ళి అది తెలుసుకుని చక్కని జాతి పచ్చను మీ స్తోమత వన్ అండ్ హాఫ్ క్యారెట్ నుంచి మీ స్తోమత పెట్టుకుంటే సరిపోతుంది.
అలాగే గురువుగారు, కన్యారాశి వారికి ఏప్రిల్ నెలలో ఎలా ఉండబోతుంది, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటి అనేసి చాలా చక్కగా వివరించారు. ధన్యవాదములు.
ఆయుష్మాన్ భవ.